హాయ్ యూట్యూబ్ వ్యూవర్స్, చాలా రోజులైంది వీడియోలు పెట్టి, కొంచెం బిజీలో ఉన్నాను. ఇప్పుడు ఎలాగో క్రిస్మస్, సంక్రాంతి, జనవరి ఫస్టు పండగ సీజన్లు కదా. ఇప్పుడు బ్లౌజులు ఎక్కువ వచ్చి ఉంటాయి, గిరాకీలు కూడా ఎక్కువ వచ్చి ఉంటాయి. రోజుకి మినిమం పది బ్లౌజులు, పదిహేను బ్లౌజులు అలా కుట్టాలనుకుంటే ఈ మెథడ్ ఉపయోగించండి. గమ్ పెట్టేసి అంటించేసి కొంచెం ఐరన్ కానీ చేసేసామనుకో, అది ఊరుకునే ఐరన్ అయిపోద్ది. అంటే ఆరడానికి కొంచెం ఎక్కువసేపు పట్టకుండా అట్లా. ఇక ఎలాగో మనకు కూడా ఇంట్లో పనులు అవి ఉంటాయి కదా, పండగ పనులు, చిన్నపిల్లలు ఉంటారు, వాళ్ళకి పిండి వంటలు అవి చేసుకోవాలి కదా. అట్లా బ్లౌజులు కుట్టాలి, ఇలా ఇవి ఈ పనులు కూడా చూసుకోవాలి. అందుకని కొంచెం సింపుల్ మెథడ్లో చేసుకుంటూ పోవాలి. టైలర్ల కష్టాలన్నీ ఒకేలాగా ఉంటాయి, అందుకని ఈ సింపుల్ మెథడ్ చెప్తున్నాను. వీలైతే మీకు చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్. ఇవే ఇవా.